అంగన్వాడీలతో సమ్మె విరమింపచేయడంలో ఏపీ ప్రభుత్వం సక్సెస్ అయింది. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. అంగన్వాడీలతో సమ్మె విరమింపచేయడంలో ఏపీ ప్రభుత్వం సక్సెస్ అయింది. అంగన్వాడీలు ప్రభుత్వం మధ్య చర్చలు సఫలమయ్యాయి. సమ్మె విరమిస్తున్నట్లు అంగన్వాడీలు ప్రకటించారు. నలభై రెండు రోజుల సమ్మెకు అంగన్వాడీలు తెరదించారు. ఉభయుల అంగీకారం మేరకు వచ్చే జులైలో జీతాల పెంపునకు ఒప్పుకోలు కుదిరింది. మంత్రి బొత్స, ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డితో జరిగిన చర్చలు సఫలమయ్యాయి. చివరి విడతగా నాలుగో దఫా చర్చలు కూడా సఫలమయ్యాయి. మొత్తం పదకొండు డిమాండ్లలో పది డిమాండ్లకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఈ ఏడాది నుంచి అంగన్వాడీ వర్కర్లకు, హెల్పర్లకు జీవిత బీమాను వర్తింపచేస్తోంది. ప్రమాద బీమాగా రెండు లక్షలు, అద్దె భవనాల్లో ఉన్న అంగన్వాడీ సెంటర్లకు అరవై ఆరు పాయింట్ యాభై నాలుగు కోట్ల రూపాయల నిధులను మంజూరు చేస్తోంది. అంగన్వాడీ కేంద్రాల్లో పరిశుభ్రత కోసం అవసరమైన చీపురులు, బకెట్లు, ముగ్గులు, పినాయిల్, సబ్బులు, స్టేషనరీ లాంటి అవసరాలను తీర్చడానికి యాభై ఐదు వేల ఆరు వందల ఏడు సెంటర్లకి ఏడు పాయింట్ ఎనభై ఒక్క కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేసింది. సొంత భవనాల నిర్వహణ అనగా గోడల పెయింటింగ్లు, చిన్నపాటి మరమ్మతుల కింద ఇరవై ఒక వేల రెండు వందల ఆరు అంగన్వాడీ సెంటర్స్కు ఒక్కొక్క కేంద్రానికి మూడు వేల రూపాయల చొప్పున ఆరు పాయింట్ ముప్పై ఆరు కోట్ల రూపాయలు నిధులను విడుదల చేసింది. అంగన్వాడీ సహాయకులను అంగన్వాడీ కార్యకర్తలుగా నియమించేందుకు వయోపరిమితిని నలభై ఐదు సంవత్సరాల నుండి యాభై సంవత్సరాలకు పెంచుతూ జీవో ఎంఎస్ ఫార్టీ ఫోర్ జారీ చేసింది. అంగన్వాడీ వర్కర్లకు నెలకు ఒకసారి, అంగన్వాడీ హెల్పర్లకు రెండు నెలలకోసారి టీఏడీఏ క్లెయిమ్ చేసుకునేందుకు ప్రభుత్వం మెమో ఉత్తర్వులు జారీ చేసింది. అంగన్వాడీ వర్కర్లు మరియు హెల్పర్ల కొనసాగింపుకు గరిష్ట వయో పరిమితిని అరవై రెండు ఏళ్లుగా ప్రభుత్వం నిర్ణయించింది. రాష్ట్రంలో అరవై రెండేళ్లు నిండిన అంగన్వాడీ వర్కర్లకు ఒక లక్ష రూపాయలు మరియు హెల్పర్లకు నలభై వేలు సర్వీస్ ముగింపు ప్రయోజనాలను అందించాలని జీవోఎంఎస్ నంబర్ ఫార్టీ సెవెన్ ద్వారా ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది.